బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుపతి జిల్లా నాయుడుపేటలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్థానిక నాయకులతో కాసేపు ముచ్చటించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని స్వర్ణభారతి ట్రస్ట్లో జరుగుతున్న మాజీ ఉపరాష్ట్రపతి డాక్టర్ వెంకయ్య నాయుడు మనవరాలి రిసెప్షన్ వేడుకకు హాజరవుతూ మార్గ మధ్యలో నాయుడుపేటలోని విన్నమాల సర్కిల్ వద్ద తన కాన్వాయ్ని ఆపి స్థానిక నాయకులతో ముచ్చటించారు. అందరినీ ఆప్యాయతగా పలకరిస్తూ ప్రతి ఒక్కరికి కరచాలనం చేస్తూ అందరికీ అభివాదం చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, యువ నాయకులు నెలవల రాజేష్లు దగ్గరుండి అర్జీలతో వచ్చిన వారిని దగ్గరుండి లోకేష్కి పరిచయం చేసి వారి సమస్యలను వీరి గొంతుతో వివరించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం, సీనియర్ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, గున్నం సేవా ట్రస్ట్ అధినేత గున్నం మధుసూదన రెడ్డి, ఓజిలి మండల నాయకులు విజయబాబు నాయుడు, దొరవారి సత్రం నాయకులు వేమసాని శ్రీనివాసుల నాయుడు, చంద్రారెడ్డి, సూళ్లూరుపేట పట్టణ నాయకులు ఆకుతోట రమేష్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ ఫోర్ ఫ్యాక్ట్స్, నిజాలు నిర్భయంగా.